బీఆర్ఎస్ బీఎస్పీ కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం సిద్ధాంతపరంగా అనేక విషయాలలో సామీప్యత ఉంది మేము అమలు చేసినటువంటి దళిత బంధు కానీ దళిత సంక్షేమాన్ని చూస్తున్నటువంటి కానీ రెసిడెన్షియల్ పాఠశాలలు కానీ ఇంకా చాలా విషయాలలో బలహీనల గురించి వికర శిక్షణ గురించి పనిచేసిన చరిత్ర ఉంది కాబట్టి దాన్ని అనుసరించుకొని ఒక ప్రతిపాదన వస్తే ఇద్దరంగా చీరొచ్చే ప్రవీణ్ గారు వారు వారి హైకమాండ్ కూడా మాట్లాడింది అక్కడి నుంచి వారి అనుమతి తీసుకొని మేము చర్చలు చేసిన తర్వాత కలిసి పని చేయాలని చెప్పి స్కూలంగా ఒక నిర్ణయానికి వచ్చింది పని చేస్తాం కూడా మిగతా విషయాలు మీకు కావాల్సిన లెక్కలన్నీ రేపు చెప్తాం రేపు అనుకుంటాం కానీ ఈరోజు స్థూలంగా ఇది అయిపోయింది బేసిక్గా ఇంట్ ప్రిన్సిపల్ ఇది అయింది తప్పకుండా కొన్ని సీటు వాళ్ళు పోటీ చేయాల్సిందే కొన్ని సీటు మేము పోటీ చేయాల్సిందే ఒకసారి అలయన్స్ అనుకున్న తర్వాత గౌరవప్రదంగానే ఉంటుంది కదా వీళ్ళు తెలియదు మేము తెలియదు సార్ నాగర్క నుంచి వారు పోటీ పెద్దపల్లించి అయితే